కృపగల యేసు ప్రభుల వారి ప్రశస్త నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. సజీవుడైన దేవా, ఈరోజు వాక్యం వింటున్న మీ ప్రియ బిడ్డలందరి విషయమై ప్రార్థిస్తున్నాను. బిడ్డలను కనికరించండి. సంవత్సరపు అంతంలోనికి వచ్చారు తండ్రి. ఏది మీలో సంపాదించుకున్నారో, ఏది పోగొట్టుకున్నారో మీరు ఎరిగిన దేవుడు. దయచేసి ప్రభా, మీ కనికరమును బట్టి తండ్రి మీ బిడ్డలు ఈ నూతన సంవత్సరంలో, రాబోయే సంవత్సరంలో గొప్ప దీవెనలు పొందుకొని వెలుటకు సాయం చేయి. యేసునామాన ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రియులారా, దేవుని పిల్లలుగా మీకు ఒక మనవి. భూమి మీద మనము బుద్ధిమంతులుగా బ్రతకటానికి నేర్చుకోవాలి. ఆ బుద్ధి ఎలాగ మనకు వస్తుంది అని మహారాజు సొలొమోను చెప్తాడంటే, మీరు 10వ అధ్యాయము సామెతల గ్రంథము 19వ వచనంలో చెప్తాడు. ఏమంటాడంటే, విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనివాడు బుద్ధిమంతుడు అని అంటాడు. చాలామంది విస్తారంగా మాట్లాడుతూ ఉంటారు. ఊరికే కొంచెం వారిని అట్లా పలకరిస్తే చాలు, ఓ తెగ మాట్లాడేస్తూ ఉంటారు. ఎదుటివాడు మాట్లాడడం ముగించక మునిపే మాట్లాడేస్తూ ఉంటారు. వీళ్ళలో నిజంగా బుద్ధి ఉండదు, దోషం ఉంటుంది. అయితే తన పెదవులను మూసుకొనివాడు బుద్ధిమంతుడు అని అంటాడు. దేవుని బిడ్డలు ఎప్పుడూ కూడా మంచిగా ఎప్పుడు మాట్లాడాలనో అప్పుడే మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడకూడదో అప్పుడు మాట్లాడకూడదు. ఆ రీతిగా తమ పెదవులను మూసుకొనివాడు బుద్ధిమంతుడని వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది. చూడండి, రెండవది సామెతల గ్రంథం 15వ అధ్యాయం 5వ వచనము కూడా ఈ రీతిగా చెప్తాది. మూఢుడు తన తండ్రి శిక్షను తిరస్కరిస్తాడు, అయితే గద్దింపునకు లోబడువాడు బుద్ధిమంతుడగును అని అంటాడు. తండ్రి ఒక వ్యక్తిని గద్దించినప్పుడు లోబడితే వాడు బుద్ధిమంతుడవుతాడు. ఆధ్యాత్మికంగా ఆత్మీయ తండ్రి గద్దించినప్పుడు లోబడితే వాడు బుద్ధిమంతుడవుతాడు.
బైబిలు ఆమోసు గారు చెప్తాడు, బుద్ధిమంతులైతే మనము వృద్ధిలోనికి వస్తాము అని అంటారు. చాలామంది బిడ్డలు వృద్ధిలోకి రాకపోవటానికి గల కారణం బుద్ధి లేకనే. బుద్ధి లేనివాడు తండ్రి ఇంటిని విడిచిపెట్టి ఎక్కడో వెళ్ళి జీవితాన్ని పాడు చేసుకున్నాడు. కాబట్టి బుద్ధి చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మీరు బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. యోబు గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో చదువుకుంటే, బుద్ధిహీనులలో అసూయ చేత చనిపోతారంటారు. అంటే బుద్ధిహీనులలో అసూయ ఎక్కువ ఉంటుంది. వారిని చూస్తే గిట్టదు, వీరిని చూస్తే గిట్టదు. అసూయ వలన చచ్చెదరు అని అంటారు. ఒక వ్యక్తిలో అసూయ ఉందంటే వారిలో బుద్ధి లేదు అని అర్థం. దేవుని పిల్లలుగా మీకు చెప్తాను. రెండవ విషయాన్ని చెప్తాను చూడండి. బైబిలు ఈ రీతిగా సెలవిస్తుంది, వ్యర్థమైన వాటిని అనుసరించువారు బుద్ధి లేనివాడని బైబిల్ సెలవిస్తుంది. ప్రియమైనటువంటి వార్లారా, ఎప్పుడు కూడా వ్యర్థమైన వాటిని మనం అనుసరించే బిడ్డలుగా ఉండకూడదు. మేలైన వాటిని అనుసరించే బిడ్డలుగా ఉండాలి. వ్యర్థమైనది ఎన్నో మీకు తెలుసు, ఇది వ్యర్థము, ఇది మంచిది, ఇది ప్రయోజనం లేనిది అని. ఒక స్నేహము కానీ, మనం వెళ్ళే స్థలము కానీ, మనం భుజించే పదార్థము కానీ, ప్రతి ఒక్క దానిలో కూడా మంచిది మనం ఎన్నిక చేసుకోవాలి. వ్యర్థమైన వాటిని ఎన్నిక చేసుకోకూడదు. వ్యర్థమైన వాటిని ఎన్నిక చేసుకున్నామంటే మనం బుద్ధి లేనటువంటి వారమే. కాబట్టి మనము బ్రతుకు కాలం ఎంతో తెలియదు గనక బుద్ధి కలిగిన వారుగా బ్రతికి అభివృద్ధిలోనికి రావటానికి ప్రయత్నం చేయాలి. బుద్ధిహీనులుగా బ్రతికి అసూయ చేత వ్యర్థమైన వాటిని అనుసరిస్తూ బ్రతకకుందుము గాక. ఆమెన్. ఆమెన్.